అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో 2024లో కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ముగుస్తుంది అనే విషయాలను తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనందరికీ తెలుసు, అన్ని మాసాలలో కల్లా పవిత్రమైన మాసం కార్తీక మాసం. అలాగే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ మాసంలో చేసే ప్రతి ఒక్క చిన్న దానం కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ మాసంలో కార్తీక పురాణం పారాయణం కానీ వినడం కానీ చాలా మంచిదనమాట. సో అలాంటి కార్తీక మాసం ఈ సంవత్సరం ఎప్పుడు ప్రారంభమైందో చూద్దాము. మనకు కార్తీక మాసం నవంబర్ 2 శనివారం కార్తీక శుక్ల పాడ్యమితో ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుందో చూద్దాము. డిసెంబర్ 1 ఆదివారం అమావాస్యతో మనకి కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.